ఫోకస్ చేయాల్సింది వాటి మీదనా లేకుంటే కేసీఆర్ మీదనా?
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ ఏ తప్పు చేసిండో రేవంత్ రెడ్డి ఆ తప్పు చేయకూడదని మనం కోరుకుంటున్నాం. కేసీఆర్ ఏం తప్పు చేసిండు? కాంగ్రెస్ని ఖతం చేస్తా అన్నాడు.
హ్మ్.
కాంగ్రెస్ను ఖతం చేస్తా అని కేసీఆర్ అంటే నేను కేసీఆర్ని ఖతం చేస్తా అని రేవంత్ రెడ్డి అంటున్నాడు. అంటే ఆయన నుంచి నువ్వేం నేర్చుకున్నావు? కేసీఆర్ కాంగ్రెస్ను ఖతం చేయగలిగిండా? ఖతం అయితాయా? ఆ పార్టీని విలీనం చేసుకున్నా కూడా లెజిస్లేచర్ పార్టీని నాలుగు నెలల మళ్ళీ రైజ్ అయింది కదా ఆ పార్టీ, నువ్వే సాక్ష్యం కదా.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు కేసీఆర్ను ఖతం చేయగలుగుతావా? చేస్తావా? కేసీఆర్ను ఒకవేళ నువ్వు రెండు వందల ఏళ్ళు వెనుకో నడిపిండు, వెయ్యి ఏళ్ళు వెనుకో నడిపిండు అని నువ్వు చెప్పొచ్చు. కానీ ప్రజల మైండ్లో కేసీఆర్ చేసిన అభివృద్ధి ఉంది, ఆయన తప్పులను ప్రజలు క్షమించలేదు.
హ్మ్.
ఆయన కొన్ని తప్పులు చేసిండు కేసీఆర్. అహంకారం అన్నారు, ఉద్యమకారులను పట్టించుకోలేదన్నారు, ద్రోహులను, తెలంగాణ ద్రోహులకు ఆ గొప్ప పదవులు ఇచ్చాడని చెప్పారు.
బీటీ బ్యాచ్‌కి.
ఇవ ఇవన్నీ కూడా ప్రజలు క్షమించలేదు కేసీఆర్ను. ఆయన బుద్ధి చెప్పారు, ఓడించారు. బట్ నీ నీ పరిస్థితి, నువ్వు కేసీఆర్ కంటే గొప్ప పేరు ప్రఖ్యాతులున్న వ్యక్తివి కానే కాదు. కొత్తగా వచ్చినావు, చిన్న స్థాయి నుంచి ఎదిగినావు.
హ్మ్.
నువ్వు ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఏంటిది? అట్లా ఖతం అయితే ఆ పార్టీలు, అట్లా వ్యక్తిత్వాలు ఖతం అయితే? కేసీఆర్ ఒక లెజెండ్ తెలంగాణ విషయంలో ఎవ్వరు ఏమన్నా కూడా ఆ క్రెడిబిలిటీ కేసీఆర్కే కదా ఇవ్వాల్సింది.
హ్మ్.
సోనియా గాంధీ ఇవ్వచ్చు, బీజేపీ సపోర్ట్ చేయొచ్చు, కానీ కేసీఆర్ అనేవాడు ఉద్యమాన్ని మొదలు పెట్టకపోతే, ప్రజల లోపల భావజాల వ్యాప్తి చేయకపోయి ఉంటే, శాంతియుతంగా దాన్ని పద్నాలుగేళ్ళు నడపకపోయి ఉంటే వీళ్ళందరూ ఎందుకు సపోర్ట్ చేసేవాళ్ళు, ఎందుకు ఇచ్చేవాళ్ళు?
హ్మ్.
అంటే ఒక ఒక అటువంటి ఒక లెజెండ్ను ఖతం చేయడం సాధ్యమవుతుందా? అంటే అది పిచ్చి ఆలోచన కాదా? ఇటువంటి వాటితో పేపర్లలో హెడ్డింగులు నింపడం, ఇటువంటి వాటితో మీడియాలో సెన్సిటైజ్ చేయడం, అసలు విషయాన్ని పక్కదారి పట్టేయడం.
హ్మ్.
ఆయనకు తెలిసిన విద్య ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్. మరి ఈ రకంగా ఆయన పరిపాలన ఉంటే ఎన్ని రోజులు ఉంటాడు ఆయన? నేనే అన్నాను ఒకసారి మీ ఛానల్లో, రేవంత్ రెడ్డి రైజ్ అయ్యే మనస్తత్వం ఉన్నోడు, పరిస్థితికి తగ్గట్టుగా ఎదుగుతాడు, టెన్ ఇయర్స్ ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు అన్నాను.
అవును.
ఇంకా టెన్ మంత్స్ ఉంటాడు అనేది నాకు సంశయం.
హ్మ్. సో హ్మ్.
పరిస్థితి అట్లా ఉన్నది ఇప్పుడు.
సో కేసీఆర్‌ని కేటీఆర్‌తోనే అడ్డు తొలగించుకున్నాము. ఇప్పుడు బావని బావమరిదితో అడ్డు తొలగించుకుంటాం. ఆ తర్వాత హరీష్‌ని ఏం చేయాలో మాకు తెలుసు అనేటువంటి ఈ స్టేట్మెంట్లు కూడా.
అంటే ఇప్పుడు కాంగ్రెస్లో సమర్థులైన నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, కానీ టీఆర్ఎస్లో చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఆ ఒక్క వ్యక్తిత్వాన్ని నువ్వు ఖతం చేయాలనుకుంటే ఇంకొక వ్యక్తిత్వం రైజ్ అవుతుంది. అక్కడ ప్రాబ్లం ఏం లేదు వాళ్ళకి, పార్టీకి కానీ అక్కడ ఉన్న నాయకులకు కానీ. అది సాధ్యం కూడా కాదు ఆయనకి. రోజు రోజుకు పతనమవుతున్నది రేవంత్ రెడ్డి, రోజు రోజుకు సింపతి పెరుగుతున్నది కేసీఆర్ మీద.
హ్మ్.
ఆయన బయటికి రాకపోయినా కూడా కొండంత సింపతిని ఇప్పటికే గెయిన్ చేసుకున్నాడు. ఇంకో రెండేళ్ళు రాకపోయినా కూడా ఆయనకు వచ్చిన నష్టమే.
మీరిప్పుడు ఒక మాట అన్నారు. రేవంత్ రెడ్డి ఇంకో పది నెలలు ఉంటారా లేదా అనేది డౌట్ వస్తోంది అనేది. ఎందుకని నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నెక్స్ట్ సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది అంత వైరల్‌గా?
అంటే ఫస్టే ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు ఉందమ్మా, ఆయనకు ఇస్తే బాగుండు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఆయనంత లాయల్గా సోనియా రాహుల్ కుటుంబానికి ఇంకొకరు ఎవరు లేరు తెలంగాణలో. కాబట్టి ఈ ఈ లాయల్టీ అనేది ఎప్పుడు కూడా పార్టీలలో ప్రధాన అంశంగా ఉంటుంది. కాబట్టి ఆయన పేరే ముందు వచ్చింది.
హ్మ్.
బట్ ఉత్తమ్లో మైనస్ పాయింట్ ఏంటంటే ఆయన కరప్టెడ్ కాదు. రెండవది, ఎవరిని బలవంతం చేసి పార్టీ కోసం ఫండ్స్ అడిగే మనిషి కాదు.
హ్మ్.
ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇతర రాష్ట్రాలల్లో ఆ పార్టీకి చాలా ఫండ్స్ అవసరం ఉంటాయి. ఇప్పుడు మొన్న హర్యానా ఎలక్షన్ అయింది, జమ్మూ కాశ్మీర్ అయింది, ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ ఇవి కాబోతున్నాయి. అయితే ఈ ఎలక్షన్స్లలో ఫండింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది రేవంత్ రెడ్డి చేయగలుగుతాడు.
హ్మ్.
కాబట్టి ఈ ఎలక్షన్స్ అయ్యేదాకా ఆ రేవంత్ రెడ్డిని ఆ రకంగా ఉపయోగించుకొని ఈయన congress పార్టీకి ఈయన పాలనా విధానం కావచ్చు, ఈయన ఆలోచన ధోరణి కావచ్చు, రోజు రోజుకు నష్టం చేస్తున్నది అనేది వాళ్ళకున్న రిపోర్టు. ఎవ్రీడే రిపోర్ట్స్ పోతుంటాయి. వాళ్ళకు ఉండే నెట్వర్క్ వాళ్ళకు ఉంటుంది, ఇండిపెండెంట్ నెట్వర్క్ ఉంటుంది, అసమ్మతివాదులు కూడా రిపోర్ట్స్ పంపిస్తూ ఉంటారు.
హ్మ్.
రెండింటిని బేరేజ్ వేసుకొని చూసినప్పుడు ఏంటంటే రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికలున్నాయి, లోకల్ బాడీస్ ఎన్నికలున్నాయి, పార్టీ కింద నుంచి మనం పటిష్టం చేయాలి. బట్ ఈయన చేస్తున్న పద్ధతి చూస్తే డైల్యూట్ అవుతున్నది.
హ్మ్.
హైదరాబాద్లో అసలే పార్టీ బలహీనంగా ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే సీట్ ఒక్కడు కూడా రాలేదు వాళ్ళకి. అవుట్స్కట్స్లో ఒక మల్రెడ్డి రంగారెడ్డి తప్ప, అది కూడా ఆయన వ్యక్తిగత ఇమేజ్తో మూడు సార్లు ఓడిపోయిండు, రెండు సార్లు ఆయనకున్న లాస్ట్ టైం కూడా కేవలం రెండు మూడు వందల ఓట్లతో పోయిండు.
హ్మ్.
ఆ సింపతితో మల్రెడ్డి రంగారెడ్డి గెలిపించారు. పార్టీ మీద సింపతి కాదు అది. congress పార్టీ నామరూపాలు లేకుండా పోయింది సిటీలో. కార్పొరేటర్స్ కూడా ఎక్కువ వన్ ఆర్ టూ తప్ప గెలవలేని పరిస్థితి, ఒక్కడే గెలిచినట్టున్నాడు. అయితే ఇట్లాంటి సిచ్యువేషన్ అన్నప్పుడు ఆ గెలిచిన అతను కూడా మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చాడు.
హ్మ్.
సో నెక్స్ట్ ఎలక్షన్స్లలో ఆ పార్టీని బలోపేతం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాలి. పోనీ పార్టీ ఎక్కువ మంది కూడా కా ఎమ్మెల్యేలు అందులో కలిసిన వాళ్ళు కాదు. ఇప్పుడు ఎక్కువ మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళంతా బీఆర్ఎస్లోనే ఉన్నారు.
హ్మ్.
ఒక ప్రకాష్ గౌడ్, గాంధీ ఇట్లాంటి ఒక ఇద్దరు ముగ్గురు పోయి ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్తోనే ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో హైదరాబాద్ మేయర్ టార్గెట్ చేసినప్పుడు ఎట్లా వస్తుంది మేయర్, కార్పొరేటర్స్ ఎట్లా గెలుస్తారు?
హ్మ్.
అంటే ఇదంతా చూసినప్పుడు ఏంటంటే పార్టీకి కొంచెం ఆలోచనలు మొదలైనాయి. రెండోది రూరల్లో కూడా రూరల్లో కూడా పర్ఫార్మెన్స్ బాగాలేదు. ఎందుకంటే పథకాలు ఇవ్వలేకపోవడం.
హ్మ్.
ఇప్పుడు రైతులను ఎక్కువ ఉన్నది రూరల్లో రైతులే. అరవై రెండు లక్షల కుటుంబాలు అంటే ఏంది? నీకు నువ్వు రైతు బంధు చేయకపోతే వాళ్ళు ఓట్లు వేస్తారా? అంత కేసీఆర్ బెటర్, ఐదు వేలు ఇచ్చినా కూడా టైంకి ఇచ్చిండు అని అంటారు కదా. ఆయన బాధలేందో ఆయన పడ్డాడు.
హ్మ్.
మళ్ళీ పోనీ అప్పులు చేయకుంటే ఏమైనా ఉన్నాడా? ఇప్పటికి ఎనభై వేల కోట్లు అప్పు అయింది. కేసీఆర్ని అప్పుల పాలు చేసిండు, అప్పుల కుప్ప చేసిండు అని తిట్టాడు. ఇదే రేషియోలో ఆయన అప్పులు చేసుకుంటూ పోతే ఆయన ఆరు లక్షల కోట్లు చేస్తే ఈయన పది లక్షల కోట్లు చేయాల్సి వస్తుంది. ఆయన ఏమో అప్పులు చేసి ఆయన డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద పెట్టాడు. ఈయన అప్పులు చేసి పథకాలకు డబ్బులు ఇస్తున్నాడు.
హ్మ్.
అంటే ఆయన చేసిన దానివల్లనేమో రెవెన్యూ పెరిగింది, యాభై వేల కోట్ల రాబడి నుంచి లక్ష యాభై వేల కోట్లకు పోయింది రాష్ట్ర బడ్జెట్. ఈయన చేసిన దానివల్ల రెవెన్యూ తగ్గింది, ఈ వడ్డీలకు వీటి వాటికే ఈ పథకాలకే సరిపోతూ ఉన్నాయి. అంటే ఒక అనుభవం లేదు, ఒక విధానం లేదు, ఒక థింక్ ట్యాంక్ లేదు, ఉన్నదో లేదో మనకు తెలియదు.
హ్మ్.
బట్ ఎవరైతే ఏం అడ్వైజ్ ఇస్తున్నట్టు కనబడతలేదు. పోనీ అధిష్టానం ఏమన్నా ఆయన ఒప్పించేమన్నా మంచి నిర్ణయాలు తీసుకుంటామా? వాళ్ళ అనుభవ అనుభవజ్ఞులు. ఇప్పుడు సెంటర్లో ఉన్న congress పార్టీ అనేది వందేళ్ళ పైన చరిత్ర ఉన్నది. అలా చాలామంది జయరాం రమేష్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి మేధావులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళన్నా గైడ్ చేయాలి ఈయనను. ఇంకోటి, ఇండిపెండెంట్ సీఎం కానే కాదు, ఏ డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఇప్పటివరకు కనీసం కార్పొరేషన్ చైర్మన్లను పెట్టే ఈ ఈ అధికారం లేదు ఈయనకు. ఇప్పుడు పది నెలలు అయినా కూడా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయలేదు. అసలే మంత్రివర్గంలో తక్కువ మంది ఉంటారు తెలంగాణలో, ఉన్నదే మొత్తం సీఎంతో కలిపి పద్దెనిమిది మంది, అందులో ఆరు వేకెన్సీలు పెట్టాడు.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే is not an independent C M, he cannot take his own decisions.
హ్మ్.
మరి ఇట్లా ఉన్నప్పుడు ఎట్లా ప్రజలకు నమ్మకం వస్తుంది, పార్టీ ఎట్లా బలోపేతం అవుతుంది?
హ్మ్.
మరో పక్కన రెండు మూడు వర్గాలు కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి ఆ పార్టీలో. వాళ్ళు ఎప్పుడు ఎటు జంప్ అవుతారో తెలియదు.
హ్మ్.
ఈయనకు ఉన్న మెజారిటీ ఎంత, ఐదు సీట్లు. ఏది ఏమైనా జరగవచ్చు కదా,
హ్మ్. ఇప్పుడు సరికొత్తగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతోంది, మీడియాలో కూడా వస్తున్నటువంటి వార్త, కాంగ్రెస్కి చెందినటువంటి ఐదుగురు ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లోకి వెళ్ళారు. బట్ కేసీఆరే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు వాళ్ళని చేర్చుకోవడానికి. మరి కాస్త వెయిట్ చేసి చూద్దాము, మనమే మన పార్టీని కార్యకర్తల్ని పెంచుకుందాము, విస్తృతపరచుకుందాము అనేది.
జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఐదు పది మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం అనేది వాళ్ళకి పెద్ద కష్టమని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
అంటే కేసీఆర్తో టచ్లో ఉన్న వాళ్ళు జనరల్గా ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉండి మాకు కొన్ని డబ్బులు ఇస్తే మేము వస్తాము, గెలిచినాక మన మీ అధికారంలోకి వచ్చినాక మీరు నాకు మాకు మంత్రి పదవులు ఇవ్వండి. రెండు ఉంటాయి. ఒకటి మంత్రి పదవుల కోసం ఆశపడే వాళ్ళు ఉంటారు, రెండోది అప్పులు చెల్లించడం కోసం. మొన్నటి ఎక్స్పెన్సివ్ ఎలక్షన్, చాలామంది దాదాపు ఇప్పుడున్న ప్రతి ఎమ్మెల్యేకి అప్పులు ఉన్నాయి.
హ్మ్.
ఎవరు వాళ్ళ సొంతంగా ఉన్న ఆస్తులను అమ్మి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
బట్ అప్పులు మాత్రం ప్రతి ఎమ్మెల్యేకు ఉన్నాయి, ఓడిపోయిన అతనికి ఉన్నాయి, గెలిచిన అతనికి ఉన్నాయి.
గెలిచిన వాళ్ళు.
ఇక్కడ కాంగ్రెస్లో ఇప్పుడు మా అంటే ఇంకొక ఆరుగురికి మంత్రి పదవులు ఇస్తారు. ఈ టర్మ్ అంతా కూడా ఎవరికైతే మాకు మంత్రి పదవి రాదనుకుంటారో జంప్ చేస్తే మాకు మంత్రి పదవి వస్తుందని ఒక ఆశ ఉంటుంది. వాళ్ళు కూడా అట్లా చెప్పొచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్న ఎమ్మెల్యేలు కాకుండా ఇంకొక ఐదారుగురిని కొనడం అనేది, డబ్బులు ఇవ్వడం అనేది వాళ్ళకి పెద్ద కష్టమని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఏదో పద్ధతిలో వాళ్ళను లాక్కుంటారు. బట్ ఇక్కడ అధికారంలోకి రావాలంటే congress వర్టికల్గా స్ప్లిట్ కావాలి. కాంగ్రెస్ను స్ప్లిట్ చేయకుండా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ లేదా కాంగ్రెస్లో ఉన్న ఒక ఏదైతే గ్రూప్ ఉంటుందో ఈ ఈ ఈ ఈ వీళ్ళందరినీ కలుపుకోకుండా అధికారంలోకి రాలేరు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరైనా కూప్ చేయాలన్నా కూడా కేసీఆర్ సపోర్ట్ అవసరం. ఇది చేయగలిగే సత్తా బీజేపీకి ఉంది.
హ్మ్.
బీజేపీ కనుక పొంగులేటిని ఇప్పుడు ఎట్లయితే కంట్రోల్లో పెట్టుకున్నారో రేపు ఆయన ద్వారా పది మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్తో మాట్లాడి బీఆర్ఎస్లో ఉన్న ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మజ్లిస్ను సైలెంట్గా ఉంచే అవకాశం శక్తి కూడా అమిత్ షాకు ఉంది. వాళ్ళు ఆబ్సెంట్ అవుతారు. నూట పంతొమ్మిదిలో ఏడుగురు ఆబ్సెంట్ అవుతారు, నూట పన్నెండు ఉంటారు. నూట పన్నెండు మ్యాజిక్ ఫిగర్ అయింది యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు మంది ఎమ్మెల్యేలను కూడగట్టడం బీజేపీ కష్టమని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
కాబట్టి ఏదైనా జరగవచ్చు. ఒకవేళ congress ఇంటాక్ట్గా ఉన్నా కూడా రేవంత్ రెడ్డిని తప్పించి ఇంకొక వ్యక్తిని కూడా సీఎం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అస్థిరత ఉంది, రాజకీయ అస్థిరత తెలంగాణలో ఉంది,
congress పార్టీలో ఉందా? ఓవరాల్‌గా తెలంగాణ రాజకీయాల్లోనే అస్థిరత?
ఓ ఓవరాల్గా ఉంది ఓవరాల్గా ఉంది. అవకాశం వస్తే బీఆర్ఎస్ అధికారంలో ఇంకొకరిని ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డిని వాళ్ళు టాలరేట్ చేయరు.
హ్మ్.
అది
బట్ ఏదైనా ఇంకాస్త సయం సమయం తీసుకుంటారా? వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత?
ఎవరైనా సమయం కోసమే ఎవరైనా సమయం కోసం వెయిట్ చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన పూర్తిగా ప్రజల లోపల పలచన అయ్యేదాకా ఎవరు ధైర్యం చేయరు. అది వాళ్ళకి మంచిది కూడా కాదు. అప్పుడు సింపతి వస్తుంది రేవంత్ రెడ్డికి.
హ్మ్.
ఒకవేళ ఆయన పూర్తిగా పలచన అయ్యేదాకా వెయిట్ చేయకపోతే సింపతి ఆయన వైపు పోతుంది. కాబట్టి ఇంకో వన్ ఇయర్ వెయిట్ చేస్తారేమో, లేదా ఐదారు నెలలు వెయిట్ చేయవచ్చు, లేదా కాంగ్రెస్లో ఏమన్నా జరగాలనుకుంటే ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత వాళ్ళు కూడా మార్చవచ్చు.
హ్మ్. సో, ఈలోపు మరి కేసీఆర్ మీద వీళ్ళు రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఆయనని పేరుని నామరూపాలు లేకుండా చేయడం, సంవత్సరంలో ఆయన్ని మర్చిపోయేలా చేయడం.
ఇప్పుడు రెండు అనుభవాలు ఉన్నాయమ్మా కే రేవంత్ రెడ్డికి. ఒకటేమో congress నామరూపాలు చేయాలనుకున్న కేసీఆర్కు చెక్ పెట్టి కాంగ్రెసే అధికారంలోకి వచ్చింది.
హ్మ్.